ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ముగిసింది. సుమారు నాలుగు గంటల పాటు సాగిన ఈ సమావేశంలో వివిధ అంశాలపై చర్చించారు. పార్లమెంటు నుండి నూట నలభై మూడు మందిని సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తూ తీర్మానం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో గెలుపు కోసం పనిచేయాలంటూ నిర్ణయించారు. ఖర్గే అధ్యక్షతన జరిగిన సమావేశంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పాల్గొన్నారు. రెండవ విడత భారత జోడో యాత్రపై అభిప్రాయాలు తీసుకున్నారు.
ఈ నూట నలభై మూడు ఎంపీల్ని ఏ విధంగా అయితే సస్పెండ్ చేశారో దాన్ని చాలా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి వచ్చే లోక్సభ ఎలక్షన్స్కి చాలా గట్టిగా మేము ప్రిపేర్డ్లో ఉంటాం, తప్పకుండా గెలుపు సాధిస్తామనే పట్టుదలతో కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిర్ణయించింది. ఆత్మ పరిశీలన కూడా జరిగింది. కొన్ని ఓటములు గెలుపులు ఈ మధ్య జరిగిన రాష్ట్రాల్లో ఏ కారణాల వల్ల జరిగాయి, దీన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి అనేది కూడా ఇవాళ ఇవాళ చర్చ చర్చ.